బీజేపీలో కలుపుతా ఉన్నారు, మీకు ఏమైనా సమాచారం వచ్చిందా? బీజేపీలో కలిపే ప్రయత్నాలు చేస్తున్నట్టు ఆ, అది ఉన్నది, అందుకే నేను తప్పుకుంటున్నాను అంటుంది.
కేసీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవితక్క గారు ఎవరైనా బిఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పటికైనా జీవితకాలం ఇంకా వందేళ్ళైనా ఈ పార్టీ ఈ విధంగానే ఉంటుంది తప్ప ఏ పార్టీలో కలిసే అవకాశం కానీ ఆ సందర్భం కానీ మా పార్టీకి లేదు. ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా వంద సీట్లు గెలుస్తాం. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే వంద సీ వంద సీట్లతో మరి బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగురుతుంది. ఎందుకంటే మరి గతంలో ఆ మాయమాటలకు మోసపోయినాం, మళ్ళీ కేసీఆర్ గారు రావాలనేది రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ గల్లీ గడప గడప కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి పాలనను కోరుకుంటుంది కనుక అవన్నీ కూడా బయట జరుగుతున్నటువంటి రకరకాల రూమర్స్ తప్ప దానిలో జరిగేది ఏముండదు. Thank you.
Leak వీరులు ఒకవైపు, నేను ఒకవైపు అంటున్నారు, మీరే వైపు? కవిత వైపా, లీక్ వీరుల వైపా?
ఇలా లీక్ వీరులు ఎవరున్నారు? ఒకటే, అందరం కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాం, అందరము కేసీఆర్ గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. మళ్ళీ తెలంగాణ ప్రజలకు కావాల్సినది రావాల్సింది మేము మాత్రమే, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తుంది, మంచి పరిపాలన అందిస్తుంది. గత పదేళ్లు దేశానికి ఎట్లయితే రోల్ మోడల్ పాలన అందించిందో మళ్ళీ అనతి కాలంలోనే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజల దీవెనలతో ఆశీర్వాదాలతో గెలుస్తాం. తప్పకుండా బ్రహ్మాండంగా మళ్ళీ ప్రజలకు మంచి సంక్షేమ పథకాలు, మంచి పాలన అందిస్తాం. Thank you.